Hello everyone, welcome to Akshara Rushika channel. ఈరోజు video లో మీకు నేను egg fried rice సింపుల్గా tasty గా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. అందులో 2 ఎగ్స్ని పగలగొట్టి వేసుకోవాలి. వేసాక కదపకుండా కొంచెం సేపు ఆమ్లెట్లా ఉంచాలి. పావు టీ స్పూను పసుపు, పావు టీ స్పూను ఉప్పు వేసి కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. వెల్లుల్లిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. 2 పచ్చిమిర్చి చీలికలను కూడా యాడ్ చేసుకోవాలి. ఒక క్యారెట్, క్యాప్సికమ్ ఇలా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు హాఫ్ స్పూను ఉప్పు వేసుకోవాలి. 1 స్పూను కారం వేసుకోవాలి. 1 స్పూను సోయా సాస్ కూడా యాడ్ చేసుకోవాలి. 1 స్పూను గ్రీన్ చిల్లీ సాస్ను కూడా యాడ్ చేసుకోవాలి. 1 స్పూను టమాటా కెచప్ని యాడ్ చేసుకోవాలి. ఇదంతా హై ఫ్లేమ్లో పెట్టి మాడిపోకుండా టాచ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. నేనైతే ఈ బౌల్లో 1 కప్ రైస్ ఉడికించి తీసుకున్నాను. రైస్ని యాడ్ చేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు పావు టీ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టీ స్పూను గరం మసాలా వేసుకొని కలిసేలాగా టాచ్ చేసుకుంటూ ఉండాలి. రైస్లోకి సరిపడా ఉప్పును యాడ్ చేసుకోవాలి చెక్ చేసుకొని. ఇలా ఫ్రై చేసుకున్న ఎగ్ పీసెస్ని యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర ఇలా చల్లుకొని స్టవ్ ఆపేయాలి. ఇప్పుడు ఎగ్ ఫ్రైడ్ రైస్ని ఇలా బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, 10 మినిట్స్లో మీరు కూడా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకోవచ్చు. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, నచ్చుతుంది. video నచ్చితే ప్లీజ్ like అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.